సిటీలో సైబర్ నేరాలు పెరుగుతున్నాయి. సైబర్ క్రైమ్ బ్యూరో ఎన్ని చర్యలు తీసుకుంటున్నా రోజు ఎక్కడో ఒక చోట కొత్తగా సైబర్ నమోదవుతున్నాయి. ఆన్లైన్ ద్వారా కొత్తగా ఏపీకే ఫైల్స్తో అమాయకుల నుంచి డబ్బులు చోరీ చేస్తున్నారు. మీ వాహనాలపై పెండింగ్ చలానా ఉంది, తాము పంపించే ఏపీకే ఫైల్ ఇన్స్టాల్ చేసి డబ్బులు కట్టాలని, ఇది ఈజీ ప్రాసెస్ అని చెబుతున్నారు. నమ్మి బాధితులు లింక్స్ ఓపెన్ చేసి డబ్బులు పోగొట్టుకుంటున్నారు.
సైబర్ నేరాలు రోజురోజుకు పెరిగిపోతున్నాయి. ఆన్లైన్ ద్వారా నేరగాళ్లు డబ్బులు దోచే కొత్త కొత్త మార్గాలను ఎంచుకుంటున్నారు. తాజాగా ఏపీకే ఫైల్స్ తో బ్యాంక్ అకౌంట్స్ హ్యాక్ చేసి డబ్బులు దోచుకుంటున్నారు. చాలా ఫైల్స్ స్కామర్లు ముందుగా మాల్వేర్లతో నింపి పంపడంతో పబ్లిక్ అది తెలియక ఓపెన్ చేసి డబ్బులు పోగొట్టుకుంటున్నారు. ఏపీకే ఫైల్స్ ను ఉపయోగించి స్కామర్లు డబ్బులు దోచుకుంటున్నారు. వీటితో వ్యక్తిగత సమాచారం దొంగిలించడమే కాకుండా మీ బ్యాంక్ ఖాతాలను కూడా ఖాళీ చేస్తారు. 2 రోజుల క్రితం సైబర్ స్కామర్స్ ఉచ్చులో ఆర్మీ రిటైర్డ్ లెఫ్టినెంట్ కల్నల్ చిక్కుకున్నారు. నగరానికి చెందిన 49 ఏళ్ల మాజీ ఆర్మీ అధికారిని స్కామర్స్ మోసగించారు. ఈ నెల 6న అధికారికి వాట్సాప్ ద్వారా ఏపీకే ఫైళ్లను పంపి అతని కారు ట్రాఫిక్ చలానా ఉంది అని 1000 రూపాయలు ఫైన్ చెల్లించాలని స్కామర్స్ చెప్పడంతో అది నిజమని నమ్మిన బాధితుడు ఏపీకే ఫైల్ను డౌన్లోడ్ చేసి ఇన్స్టాల్ చేశాడు. ఆ కొద్దిసేపటికి అతని ఎస్బీఐ క్రెడిట్ కార్డు నుండి 2 విడతలుగా 1,20,000 రూపాయలు డెబిట్ అయినట్లు మెసేజ్ వచ్చింది. వెంటనే బాధితుడు హైదరాబాద్ సైబర్ క్రైమ్ పోలీసులను ఆశ్రయించాడు.
ఇది మేము 7th రోజు ఒకటి కంప్లైంట్ రిసీవ్ చేసుకున్నానండి. అతను లెఫ్టినెంట్ కర్నల్, ఇక్కడ సికింద్రాబాద్ ఈఎంఈ సెంటర్లో వర్క్ చేస్తున్నారు. అతను ప్రాపర్ వచ్చేసి బెంగళూరు. 6th రోజు అతనికి ఒక కాల్ వచ్చింది, మీకు ఒక ఏపీకే ఫైల్ పంపించినాను, మీ వెహికల్ మీద ఈ చలానా ఉంది, ఈ చలానా ఉంది, ఈ పరివార్ అప్లికేషన్లో మీరు పంపించిన ఏపీకే ఫైల్ డౌన్లోడ్ చేస్తే అది ఈ పరివాహన్ అప్లికేషన్కి రీడైరెక్ట్ అవుతుంది, దాంట్లో మీరు చలానా పే చేయాల్సి వస్తుంది 1000 రూపీస్ అంటే ఇతను నిజమే అనుకుని ఆ ఏపీకే ఫైల్ డౌన్లోడ్ చేసుకుని దాంట్లో క్రెడెన్షియల్స్ అంటే ఈయన క్రెడిట్ కార్డు ఉంది, ఆ క్రెడిట్ కార్డ్ క్రెడెన్షియల్ దాంట్లో మా ఏపీకే ఫైల్ వచ్చిన దాంట్లో ఎంటర్ చేస్తే దాంట్లో 1000 రూపీస్ అని ఎంటర్ చేశాడు. బట్ ఆ ఏపీకే ఫైల్ ఎప్పుడైతే నేను డౌన్లోడ్ చేసుకున్నాడో అది ఏపీకే ఫైల్ అక్యూజ్ పంపించారు కాబట్టి సైమల్టేనియస్లీ వాళ్ళు కూడా యాక్సెస్ చేస్తారు కాబట్టి 1000 రూపీస్ పెట్టిన దాన్ని తీసేసి ఆయన 60,000 ఏదో యాడ్ చేసి చేస్తే ఆయనకు ఒక ట్రాన్సాక్షన్ అయింది. ఆనాథరైజ్.